బంగారం వాల్యూ తాజాగా లెక్కేస్తే ఇరవై ఐదు వేల టన్నులు ఉంది. ఇరవై ఐదు వేల టన్నులు బంగారం. కేజీలో చూస్తే రెండున్నర కోట్ల కేజీలు, రెండున్నర కోట్ల కేజీలు. దీని వాల్యూ ఎంత తెలుసా? రెండు వందల కోట్లు అంటే సుమారుగా రెండు వందల లక్షల కోట్లు, రెండు వందల లక్షల కోట్లు, రెండు వందల లక్షల కోట్లు దీని వాల్యూ. ఇది భారతదేశ డీజీ జీడిపిలో యాభై ఆరు శాతం ఉందని లెక్కేస్తున్నారు. భారతదేశ జీడిపిలో యాభై ఆరు శాతం ఉంది. ఇది పాకిస్తాన్ సంబంధించినటువంటి సంపద కంటే, పాకిస్తాన్ సంపద కంటే ఆరు రెట్లు ఎక్కువ అంట. ఆరు రెట్లు ఎక్కువ పాకిస్తాన్ సంపద కంటే. ఇది కేవలం మన దేశంలో ఉన్నటువంటి పౌరుల దగ్గర ఉన్నటువంటి బంగారం. ఇది కాకుండా ఆర్బీఐ ప్రతి ఏడాది సరాసరిన ఏడు వందల యాభై టన్నులు దిగుమతి చేసుకుంటుంది. అంటే భారతదేశం యొక్క డిమాండ్ ఇది యాజ్ ఆఫ్ now ప్రస్తుత.